హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Veera's prapancham. ఈరోజు అయితే ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్దామని చెప్పి రెడీ అవుతున్నాం. ఇక్కడ మా తమ్ముడు అయితే కారు అయితే కడుక్కుంటున్నాడు. ఇంకా మా నాన్న అయితే కూర్చున్నారు. మా మరదలు అయితే వచ్చేసి ఎప్పుడో ఆ పెళ్ళైన టైంలో జాకెట్లు ఉంటే ఇంకా పట్టుకెళ్ళిపో కట్టేసుకో అంటే కుట్లు అయితే తిప్పుకుంటుంది. ఇంక ఇక్కడైతే వీళ్ళు ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయ్యి వీరభద్రుడి గుడికి అయితే వెళ్తున్నారండి. మా అమ్మగారికి అయితే వీరభద్రుడు అయితే ఉన్నాడు. ఇంకా వచ్చిన ప్రతిసారి వెళ్ళి వస్తారు. మేము కూడా అందరం దండం అయితే పెట్టుకుంటాం. ఇంక వీళ్ళు వెళ్ళలేదు, కుదరలేదు, వచ్చి 10 రోజులైనా కానీ కుదరలేదని చెప్పి ఇప్పుడైతే వెళ్తున్నారు. ఇంక వెళ్ళి గుడి దగ్గరికి అయితే దండం పెట్టేసుకొచ్చేద్దామని చెప్పి. ఇంక ఇవాళ మా తమ్ముడు అంత ఇలాగే డల్గానే ఉంటాడండి. ఎందుకంటే వాడికి పాపం ఇక్కడ ఉండడం అంటే చాలా ఇష్టం. అక్కడ ఎవరింట్లో వాళ్ళే ఉండాలి, వాడి పని వాడు బిజీగా ఉంటుంది. ఇంక పొద్దుట వెళ్తాం, చూసుకోవడం రావడం ఇంక ఇలా సరిపోద్ది కాబట్టి ఢిల్లీ రోజున ఇలాగే ఉంటాడు. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే మా పెద్ద బాబుకి అయితే హాస్టల్కి పంపించాల్సినవి పంపుతున్నాను. ఎందుకంటే వాడి బట్టలు అవి ఏం తీసుకెళ్ళలేదు, దోబీ సరిగా రావట్లేదని చెప్పేసి వర్షాలకి మొత్తం ఉతకాల్సినవి తెచ్చేసాడు, అవే పట్టుకెళ్ళాడు. ఇంకా అనమే మా తమ్ముడు అయితే తీసుకెళ్తాను, నేను ఇస్తా లెక్క అన్నాడు. ఇంక నేను వచ్చేసి అయితే వాడికి ఇచ్చే లగేజ్ అయితే నేను సర్దుతున్నాను, ఏం మర్చిపోయినా మళ్ళీ వాడికి ఇబ్బంది అవుద్దని చెప్పి. మా తమ్ముడు అయితే పాపం ఇవాళ ఇంక అసలు టిఫిన్ కూడా చేయలేదు, నిన్నటి నుంచే లేదనుకోండి. ఇంక ఉందామన్నా వాడికి కుదరదు, అప్పుడే ఫోన్లు అయితే వచ్చేస్తున్నాయి. ఇంకా వీళ్ళైతే ఏలూరు వెళ్ళి అక్కడి నుంచి వెళ్తారండి, వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్తారు మళ్ళీ.
అయ్యి బాబోయ్! బ్యాగ్లో ఏమున్నాయి? నీ మొఖం తగలయ్యా.
చూడమ్మా.
బ్యాగ్ తీసి తగిలించుకో.
బ్యాగ్ తీసుకో.
బాయ్.
అయ్యా ఆడి ఇవ్వలేదా నేను?
ఏమో బాబా, ఇది తల్లి.
ఇక కొన్ని కిసాన్ ఇవ్వి. అమ్మా దా డాడీ దా.
ఏమంట?
ఇక్కడైతే వాళ్ళైతే బయలుదేరుతున్నారండి.
ఏమంట?
మా మాన్య అయితే ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళు వెళ్తున్నారని చెప్పి ఇంక ఎవ్వరి దగ్గరికి రాలేదు.
పెట్టుకోమ్మ పెట్టుకో.
ఇంకా ఇక్కడైతే నాకైతే కిస్ అయితే ఇస్తుంది. అత్త అత్త అనేది ఒకసారిగా ఇంక వాళ్ళు వెళ్తున్నారని చెప్పి ఇంక మొత్తం రావడమే మానేసింది. ఇంక ఇక్కడైతే నేను ఎదురొచ్చేసి ఇంక నేనైతే లోపలికైతే వెళ్ళాను. ఇంక మా తమ్ముడు వాళ్ళు లేకపోతే నేను అసలు ఒక్క నిమిషం కూడా నేను ఇంకా అక్కడ ఉండడం నాకు నచ్చదండి. ఎందుకంటే వాడు ఉంటేనే ఇంకా కూడా కూడా తిరుగుతాడు, ఎక్కువ మాతోటే ఉంటాడు. వాడు ఎక్కువ ఫ్రెండ్స్ తోటి అది ఏమి ఉండడు. ఇంక ఇంట్లో ఉండి ఇంట్లో తినడం అలాగనే ఉంటాడు. కాబట్టి మా తమ్ముడు వచ్చాడంటే ఖచ్చితంగా నేను ఇక్కడ ఉండవలసిందే. లేకపోతే ఒకవేళ ఏదైనా పని మీద నేను వెళ్ళలేకపోయినా నన్ను ఇక్కడ కుదురుగా ఉండనివ్వరు మా ఇంటి దగ్గర. ఇంకా అత్తయ్య గారు వాళ్ళు కూడా అంటారు, వాళ్ళు వచ్చారంటే ఇంక వద్దులే వాళ్ళు వెళ్ళిపోండి, వాళ్ళు ఒక్కలే ఉండలేరని చెప్పి. ఇంక నేనైతే లోపలికి వచ్చేసాను. వాళ్ళకి అలా అలవాటు అయిపోయింది. ఇంక నేను వాళ్ళు ఉన్నప్పుడు టిఫిన్ అయితే చేయలేదు, ఇంకా హడావిడిగా ఉందని చెప్పి ఇక్కడైతే బుధవారం కదా అని చెప్పి ఆమ్లెట్లు అయితే వేసుకున్నాను. ఇంకా అవి తింటున్నాను. ఇంక తినేసి పడుకున్నాను. ఇంక ఈ లోపు అయితే మా అమ్మ నాకు బెంగగా అయిపోయి ఇంక నేనైతే పడుకుండిపోయాను. మా అమ్మ నన్నే చేయమంది, ఇంక నేను పడుకున్నానని చెప్పి పాపం మా అమ్మే చేసుకుంటుంది. మొన్న ఆదివారం ఉన్న చేప ముక్కలు ఉంటే అవే పులుసు వండింది. ఇంకా తర్వాత అయితే మటన్ కూడా తీసుకొచ్చారు. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే బట్టలు అయితే ఆరేసుకుంటుంది. ఇంక వాషింగ్ మిషన్లో వేసినవి అన్నీ తీసి ఆరేస్తుంది. ఇంక నేను లేసాక వండుతానులే అని చెప్పేసి మటన్ అయితే ఉంచేసింది. ఇంక నేనైతే లేసానండి. ఇంక లేచి ఇంకా మటన్ అయితే వండుతున్నాను. ఇంక ఇవాళ అంతే, ఇంకా ఇలా డల్గానే ఉంటుంది. మా అమ్మకు కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే అందరూ ఒకసారి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ మా అమ్మకు కూడా కొత్త, మా అమ్మ ఎప్పుడో వస్తుంది, ఎలా ఉండను ఎలా ఉండను అంటుంది. మరి ఎలా ఉండను అంటే మరి ఇంక నాకు కూడా ఇంక వాళ్ళు లేకపోతే ఇంక నేను కూడా ఉండి అనవసరం కదా అని చెప్పేసి నేనైతే వచ్చేసాను. ఇంక సాయంత్రం ఇంక మధ్యాహ్నం నుంచి బట్టలు అవి సర్దుకున్నాను. ఇంక బట్టలు అన్నీ మేము తక్కువ రోజులైనా కూడా చాలా బట్టలే పట్టుకుపోతామండి, ఎక్కువ పట్టుకు వెళ్ళిపోతాం. మళ్ళీ ఏది అవసరం అవుతుందో అని తెలియక ఇంక మా అమ్మ అయితే ఇంటి పని అంతా చేసేసుకుంది. నేను వచ్చేసి అయితే బట్టలన్నీ సర్దేసుకుని ఇంక నేను రెడీగా ఉన్నాను. సగం అయితే కారులో పెట్టేసాను. ఇంకే కనుమ అన్నీ సర్దుకుంటున్నాను. ఇంకెళ్ళిన తర్వాత నాకు కూడా మామూలే కాబట్టి ఇంకా తప్పదు కదండి మరి, ఇంకా ఎవరి పనికి వాళ్ళకి వెళ్ళిపోవాలి. ఇంకా ఇంక ఇక్కడైతే ఈయనైతే రింగ్ లైట్ మర్చిపోయాను, నాకు అంత గుర్తులేదు. ఇంకా అప్పుడు వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడు ఇప్పుతున్నారు. తర్వాత మళ్ళీ తేవాలంటే మా నాన్న మా అమ్మ మళ్ళీ తిరుగుతూనే ఉంటారులేండి. మాకు రోజు ఈయన వెళ్తారు, వాళ్ళు వస్తారు. కాకపోతే ఇంకెందుకులే కార్లో ఎలాగ వెళ్ళిపోతున్నాం కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఇప్పేశారు.
ఇంకా ఈ ఇల్లంతా మళ్ళీ ఏమీ లేనట్టు అయిపోయింది పాపం. మా అమ్మ కూడా చాలా ఓపిక ఎక్కువ. మా అమ్మ మా నాన్న ఏది కావాలన్నా వెంటనే బయటకు అయితే వెళ్ళి తెచ్చేస్తూ ఉంటారు. పిల్లలంటే చాలా ఇదిగా చూసుకుంటారు. ఇక్కడైతే మా సోనీకి కూడా తెలిసిపోయింది మేము కూడా వెళ్ళిపోతున్నామని. ఇంకా అది కూడా ఇంకా లోపలికైతే రావట్లేదు. మా మాన్య ఎలా చేసింది ఇది కూడా అలాగే చేస్తుంది. ఇంకెప్పుడు కారు తెస్తే ఎప్పుడు ఎక్కేద్దామా అన్నట్టు ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా మేము కూడా అయితే ఇంక బయలుదేరటాను. కానీ ఇంక ఈయన కారు అయితే తీసుకొచ్చారు, ఇక్కడే ఉందిలేండి.
ఎక్కు.
ఇంకా ఇది ఎక్కడానికే చూస్తుంది, తిడతామేమో అని చెప్పి ఇక్కడ ఉంటుంది.
ఎక్కే ఎక్కే
సరే ఎక్కేసే అయితే అంటే ఇంక ఎక్కుతుంది. ఇంక దీని గురించి నేను కూడా ఇంక వెనకాల అయితే కూర్చుంటాను.
ఎక్కే,
ఇంకొకతే అయితే మళ్ళీ కుదుపులు వచ్చినప్పుడు పడిపోద్దని చెప్పి.
కూర్చో కూర్చో.
ఇంక ఇది కూడా ఇంక బాయ్ అంటే ఇంక మళ్ళీ ఇంక ఇంట్లోకి అయితే వెళ్ళదండి. ఇంక కారు వచ్చిందంటేనే దీనికి కూడా అర్థమైపోద్ది ఆ టైము. ఇంకైతే ఇంక మేము కూడా ఇంకా బయలుదేరి ఇంక మా అమ్మ ఒకతే ఉంటుంది పాపం. మా అమ్మ మా నాన్న ఉంటారు, వాళ్ళు కూడా ఒక 4 రోజులే ఉంటారు, వాళ్ళు వెళ్తారు. ఎందుకంటే అక్కడ మా మరదల వాళ్ళు చిన్నపిల్ల కదా, అయినా మా అమ్మలు కూడా అక్కడే ఉంటారు. ఇంక ఇక్కడైతే ఇంక మేము ఇంక చిన్నోడిని తీసుకెళ్దా ఉన్నాం, కానీ వాడైతే ఆటోలో వెళ్ళిపోతాడని చెప్పేసి మేమైతే వెళ్ళిపోతున్నాం. ఇంక ఈ ఊరైతే రామచంద్రపురం నుంచి వెళ్తున్నామండి ఈరోజు, కాపవరం నుంచి వెళ్ళట్లేదు. మా తమ్ముడు వాళ్ళు అయితే ఈ నైట్కి ఏలూరులో ఉంటారు వాళ్ళ అత్తవారింటి దగ్గర. ఇంక రేపు పొద్దుటే బయలుదేరుతారు వాళ్ళును. ఇంక మేమైతే ఇంక అత్తయ్య గారు మామయ్య గారు కూడా వచ్చేస్తారు రేపు. ఇంకో పెళ్ళి అయిపోయి ఆడావిడ కూడా అయిపోయింది కాబట్టి. ఇంక ఇక్కడైతే ఇంటికి వచ్చేసరికి నాకు ఇంకా ఇల్లు ఎలా అంటే అలా ఉంది. ఇంకా తులసాకులు మొత్తం రాలిపోయినాయి. మాకు రోడ్డు వారే ఇల్లు కాబట్టి ఎక్కువ దుమ్ము అయితే పట్టేద్దండి, చాలా దుమ్ము ఎక్కువ ఉంటుంది. ఇంక ఇదంతా అందుకే నేను వెళ్ళేటప్పుడు కూడా పెద్దగా ఏం చేయలేదు, ఎందుకంటే వచ్చేసరికి అలాగే ఉంటుందని తెలుసు. ఇంకా అందుకని ఇంకా నేనైతే ఇంక ఇక్కడ నుంచి 2 రోజులు నాకు వాసిపోద్ది ఇంక బాగానే. ఇంక నేనైతే ఇంటికి వచ్చి ఇంక లైట్లు అన్నీ వేసుకుని ఇంక నైట్కి అయితే కొన్ని గిన్నెలు తోమేసి కొంచెం అక్కడక్కడ చక్కబెట్టాను. కానీ ఇంక నేను మొత్తానికి నేను కూడా ఇంక పొద్దున్న చేద్దాంలే అని అయితే వదిలేసాను ఇంకా. ఎందుకంటే ఇంక ఎలాగో పొద్దున్న మళ్ళీ అన్నీ చేసుకోవాలి కాబట్టి. నాకు ఫస్ట్ టాస్క్ ఏంటంటే దేవుడి గదే, ఎందుకంటే మొత్తం చాలా చెయ్యాలి. మేము దేవుళ్ళని కూడా ఒక చోట పెట్టేసాము. ఇంకా అవి ఈది అది చూసుకుంటున్నాను. ఇది కూడా చాలా దారుణంగా ఉందండి. ఏవో కొంగలు ఏవోలో ఉంది మరి, ఆకులు ఏంటది దాన్ని బొచ్చది అంతా ఉంది ఇక్కడ, చాలా చిరాగ్గా అయిపోయింది. ఇంకా దేవుడి గదిలో లింగాలను అయితే నేను ఒక బియ్యం డబ్బాలో వేసేసి డబ్బాలో పెట్టేసి వెళ్తానండి. ఎందుకంటే అన్ని రోజులు అలా వదిలేయకూడదు కదా అని చెప్పేసి ఇంకా అలా పెట్టేసి వెళ్తాను. ఇంక రేపు పొద్దున్న అయితే లేచి క్లీన్ చేసుకుంటాను. చేసుకుని మళ్ళీ మామూలుగా అయితే మొదలు పెడతాను. ఇక్కడ మొత్తం మొక్కలు అది పెరిగిపోయి ఇల్లంతా దుమ్ము అయిపోయి ఇంక చాలా దారుణంగా అయితే ఉంది. ఇంక ఇవన్నీ నెమ్మదిగా డోర్ మ్యాట్స్ అన్నీ తీసి ఇంకా అవన్నీ చేసుకుని అన్నీ మళ్ళీ కొత్తగా అయితే మొదలు పెట్టాలి. ఇంక అంతే అండి, ఎవరు ఊరెళ్ళి వచ్చినా ఇంక ఇంతే కదా, ఇంక ఇలాగే ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి గదుల్లో అన్నీ బెడ్షీట్లు అవి మార్చాలి. ఇంక బెడ్షీట్లు అవి మార్చి మళ్ళీ అన్నీ మా చిన్నోడైతే మామిడాకులు అయితే వేస్తున్నాడు. ఇంకా అలా వాటర్ తెచ్చుకోవాలి, మామిడాకులు తీసుకోవాలంటే అత్తయ్య గారు వాళ్ళు ఉంటే ఇంత ఉండదు, కానీ మొత్తానికైతే పర్వాలేదు, ఇలా అయిపోయింది.
ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలు, ఇస్త్రీ బట్టలు అవి ఇక్కడ వదిలేసినవి ఉన్నాయి, నేను అక్కడి నుంచి తెచ్చినవి కూడా ఉన్నాయి. ఇంకా ఇవి ఇంకా మా పక్క వాళ్ళకైతే నేను తెచ్చినవి కొన్ని జంతికలు, అలాగే కొంచెం చికెన్ పచ్చడి, ఇంకా కొన్ని స్వీట్లు ఉంటే అవి పెట్టిస్తాను. ఇంకా మా అమ్మ అయితే పెట్టింది అనుకోండి, ఇంక నేను అవి ఏమీ చూపించట్లేదు. ఇంకా ఊరు వెళ్ళాం కదా, 10 రోజులు అయింది కదా అని చెప్పి పక్క వాళ్ళకి అది అంటే అందరికీ కాదండి, ఒక ఇద్దరికో ముగ్గురికో అలా ఎప్పుడు వచ్చినా అలా పంపిస్తాను. ఇంకా అడుగుతారు కదా మీ అమ్మగారు ఇంటికి వెళ్ళారని చెప్పి. ఇంకా తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత భోజనాలు అయితే చేసేసాం. నేను ఇక్కడికి వచ్చి అన్నం పెట్టానండి, కూరలు ఒకటే తెచ్చాను, ఇంకా అన్నం ఎందుకులే అని చెప్పి. ఇంకా అవన్నీ అయిన తర్వాత మా చిన్నవాళ్ళు లంచ్ బాక్సులు, ఇంకా అక్కడ ఉంటే నాకు లంచ్ బాక్సులు అవి నేను అసలు ఏం పట్టించుకునేదాన్ని కాదు. ఇంకా ఇక్కడికి వచ్చాక తప్పదు కాబట్టి ఇంక ఇవన్నీ ఇంకా తోమిన గిన్నెలు కూడా తోమేసుకుంటున్నాను, ఎందుకంటే దుమ్ము దుమ్ముగా ఉంటాయి కదా అని. ఇంకా కనమన్నీ అయితే ఎప్పటికప్పుడు తోముతాను. ఇంక ఇక్కడ స్టవ్ కూడా కడుక్కోవాలని రేపు అడుగుతాను.
ఇదిగోండి మా ఇంటికి అయితే వచ్చేసాను. వచ్చేసి అప్పుడే చాలాసేపు అయింది. ఇంక ఇప్పుడైతే నేను బట్టలన్నీ సర్దుకున్నాను. ఇంక ఇవన్నీ ఐరన్ చేయవలసిన బట్టలు అయితే ఉన్నాయి. ఇంక కొన్ని అయితే మడతపెట్టి లోపల పెడదామని చెప్పి పెడుతున్నాను. ఇంక మా ఇంటికి వచ్చేసరికి అయితే వాళ్ళ ఇల్లు అయితే చాలా దారుణంగా ఉందండి. ఎందుకంటే అత్తయ్య గారు మావయ్య గారు ఎప్పుడు ఉంటారు ఇంటి దగ్గర కాబట్టి ఇంతవరకు అయితే ఎప్పుడు అవ్వదు, బాగానే ఉంటుంది. కానీ మధ్యలో మేము కూడా వచ్చేవాళ్ళు ఎప్పుడు ఇన్ని రోజులు ఒకసారి ఉండిపోము, వచ్చి ఒక అరగంట అన్నా ఉండి వెళ్తాం దగ్గరే కాబట్టి. కానీ ఈసారి ఇంక అసలు రాలేదు. మా తమ్ముడైతే అసలు వెళ్ళనివ్వలేదు, ఎందుకులే ఎందుకులే అన్నాడు. దాని గురించి ఇల్లు అంతా గత్తర గత్తరగా అయిపోయింది. అసలు ఈ రోజు కూడా నేను రావడం వాళ్ళకి ఇష్టం లేదు. మా అమ్మాయి అసలు ఒప్పుకోలేదు, శనివారం శనివారం అంది. కానీ నేనే ఇంకా శుక్రవారం పూజ కన్నా చేసుకుందాంలే, పోయిన వారం కూడా అక్కడే ఉండిపోయాను, ఇంకెవరు దీపం అది పెట్టరు కదా అని చెప్పేసి వచ్చేసాను. ఇంకా అక్కడైతే ఇంక నాకు పనే ఉండేది కదండి, ఏదో కూర తెచ్చినప్పుడు వండడం, అక్కడ పాడేసి లోపలికి వెళ్ళిపోవడం. పాపం మా అమ్మాయి అయితే అసలు ఏ పని చేయనివ్వదు, ఎంత పని ఉన్నా తనే చేసేసుకుంటుంది. మా మరదలు నేను కూడా ఇంకా హ్యాపీగా తినేయడం, ఇద్దరం నచ్చినవి అన్నీ వండుకోవడం, తెప్పించుకోవడం, తినడం. మా పిల్లల్ని కూడా నేను పట్టించుకోనండి, మా అమ్మాయి చూసుకుంటుంది అన్నీ. స్నాక్ బాక్సులు కానీ లంచ్ బాక్సుల వరకు మా అమ్మ అయితేనే పెడుతుంది. ఇంకా అలాంటిది ఇప్పుడు ఇంటికి వచ్చాక నాకు ఈ రోజు కొంచెం కొత్తగా ఉంటుంది 2 రోజుల వరకుని. ఇంకేం చేస్తామంటే తప్పదు కదా, మళ్ళీ మా అమ్మ వాళ్ళు వచ్చినట్టు మళ్ళీ ఇంకొక 20 రోజులు, మళ్ళీ ఈసారి చాలా తక్కువ రోజుల్లో ఉన్నాను, 10 రోజుల్లో ఉన్నాను, లేదంటే నెల వరకు ఉండిపోతాను. పిల్లలకి స్కూల్ కూడా ఏం అడ్డు ఉండదండి, అక్కడి నుంచి నాన్న అయితే తీసుకెళ్ళిపోతారు. మా పెద్దోడు ఎలాగ హాస్టల్లోనే ఉన్నాడు, అందుకని నేనైతే ఇంక నెల అలా ఉంటాను. ఈసారి 10 రోజులు ఉండి వచ్చానండి. ఓకేనండి. ఇంక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Bye, good night.